శివానా?
ఎక్కడుంటారు మీరు?
ఈ సంజయ్ గాంధీ నగర్ అన్న, ఇదే ఇల్లు.
ఓకే. ఎన్ని రోజుల నుంచి ఉంటుర్రన్నా?
దగ్గర దగ్గర ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
సొంతిల్లా?
ఆహా లేదన్న, రెంటే. చిన్నప్పటి నుంచి రెంటే.
అవునా?
రెండు సార్లు అప్లై చేసినాం, రెండు సార్లు కూడా క్యాన్సిల్ అయింది.
ఆ! ఎప్పుడు అప్లై చేశారు మీరు?
టూ థౌజండ్ ఎయిటీన్లో అప్లై చేసినాం. అప్పటి నుంచి కూడా వస్తుంది అనుకున్నాం కానీ రాలేదు.
ఆ! ఆ!
ఒకసారి పోయి అడిగితేనేమో మనీ యాభై వేల వరకు అడిగిర్రు.
ఆ!
చాలామంది ఇంటికి వెళ్ళి రానోళ్ళు కూడా వెళ్ళి కింద వెయిట్ చేపిస్తారు కానీ ఈరోజు కాదు కుదరదు, రేపు కుదరదు, ఎల్లుండి రండి అని చెప్పి తిప్పించుకున్నారు. కానీ ఎవరు కిందకు వచ్చే సమస్యలు అనేది ఎవరు తీర్చలే.
అంటే ఇదొక్కటే సమస్యనా? అన్ని సమస్యలు కూడా ఇట్లే ఉందా అక్కడ?
చాలామంది ఉన్నారు ఇల్లు రానోళ్ళు కానీ, ఏదైనా పింఛన్ విషయంలో కానీ, రేషన్ విషయంలో కానీ, ఏదో ఒక విషయంలో సమస్యలు ఉన్నోళ్ళు ఉన్నారు చాలామంది అక్కడ.
హ్మ్. ఆ!
ఎవరిని పై వరకు ఎవ్వరు రానియట్లేదు.
ఆ!
ఇంకోటి ఏంటంటే నైట్ టైంలో ఏంటంటే ఇక్కడ ట్వెల్వ్ వరకు ఈడనే కూర్చుంటారు.
ఆ!
ట్వెల్వ్ వన్ వరకు ఓ పది మంది ఇరవై మంది ఈడనే తాగుతారు. ముంగడు పోతే నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి, ఈడనే తాగుతారు, ఈడనే స్టఫ్ తింటారు, ఈడనే పడేస్తారు అన్న.
ఆ!
బీర్ షాప్ బీర్ సీసాలు అవన్నీ ఈడనే.
ఆ!
రెండు సార్లు వార్నింగ్ ఇచ్చినాం.
ఆ!
వార్నింగ్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే మా మేము ఇట్లానే చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి. నైట్ టైంలో చాలా ఇబ్బంది అవుతుంది ఫ్యామిలీస్కి కానీ, ఏదైనా బీర్ సీసాలు ఈడ కొట్టడం, కిటికీలో కొట్టడం, కమిటీ హాల్ ఇది, కమిటీ హాల్లో కొట్టడం బీర్ సీసాలు గట్టా.
ఆ!
పొద్దున్నే మళ్ళీ చిన్నపిల్లలు నడుస్తుంటే గుచ్చుకోవడం స్కూల్కి వెళ్ళే పిల్లలకి మార్నింగ్ లేచి.
ఆ! అంటే బంగారు తెలంగాణ అంటే అదేనేమో మరి.
అదే ఈ గల్లీలు కూడా రోడ్డు వేయలేదు అసలు.
ఆ!
దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇట్లానే ఉంది రోడ్డు.
ఆ!
ఆడ ముంగట కూడా రోడ్డు పోయింది. ఒకసారి వెళ్ళి దీని గురించి కూడా గల్లీ సభ్యులు మేము bjp మా కార్యకర్తలు వెళ్ళి.
ఏం చదువుకున్నారు మీరు?
నా డిగ్రీ అయిపోయింది అన్న.
జాబ్‌కి ఏమైనా అప్లై చేసిర్రా?
జాబ్కి అప్లై చేసిన ఏవో ప్రైవేట్ జాబులు అన్నారు.
ఆ!
అయ్యేమో పోయి ఏదో ఆశ కొద్దీ పోతేనేమో ఏ కాని ముచ్చట అన్నట్టు ఇక ఏదో చెప్పిర్రు. ఇక తీసుకోవటం
మనం తెచ్చుకున్న తెలంగాణనే నీళ్ళు, నిధులు, నియామకాల కోసం కదా!
ఇక అట్లనే అయింది. వెళ్ళినాం, అప్లై చేసుకున్నాం, వస్తాయి ఇది అది అన్నారు కానీ ఏం లేదు అక్కడ.
ఆ!
ఇప్పటికి ఇంకా ఫోన్ కాల్స్ ఇవి అవి వస్తాయి మిమ్మల్ని తీసుకుంటా అన్నారు కానీ ఏం తీసుకోలేదు.
ఎవరన్నారా ఫోన్ కాల్స్ వస్తాయని?
అక్కడ ఇక పెట్టారు కదన్న, మీటింగ్ పెట్టారు కదా గ్రౌండ్లోనే, జాబ్ మేళాలో పోయినాం.
జాబ్ మేళానా? ఆ! ఆ! ఆ!
కాల్స్ వస్తాయి, ఇంటర్వ్యూ చేసిర్రు, రెజ్యూమ్ తీసుకోరు, కాల్స్ వస్తాయి అన్నారు కానీ ఏం లేదన్న, అదంతా ఏం లేదు.
ఎనభై వేల మందికి జాబులు ఇచ్చా అని చెప్పి ఆ రోజు చెప్పారు కదా నాకు.
ఎనభై మంది కాదు కదా, పది మంది కూడా మెయిన్ మెయిన్ వాళ్ళకే ఇచ్చుకుర్రు.
ఆ!
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లాటరీ సిస్టమ్ ఒకటి పెట్టిండు డబుల్ బెడ్రూమ్కి.
ఆ!
లాటరీ సిస్టమ్ ఏందన్న అసలు?
ఆ!
వాళ్ళల్లో వాళ్ళే దొంగలు ఉంటే మీ పే పేదోడేమో వాళ్ళు చెప్పు ఇక.
ఆ!
వాళ్ళే వాళ్ళే లాటరీలు తీసుకుని వాళ్ళే పంచుకుంటే ఈ వైన్ షాపులు లాటరీ సిస్టమ్ అంటే ఏందన్న అది? బంగారు తెలంగాణ అంటే ఇదేనా అన్న? ఇంకా లేనోడు లేనోళ్ళనే ఉండిపోతుండే ఎప్పటికీ.
హ్మ్.
ఉన్నోడు ఎప్పుడవుతాడన్న ఇక? జాబ్ కూడా లేక.
ఇప్పుడు రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. మీరు ఒక యూత్ లాగా ఎవరికేద్దాం అనుకున్నారు మీ ఓటు అసలు?
అన్న అన్న ఈ రెండు సార్లు ఛాన్స్ ఇచ్చామన్న, ఇక మూడోసారి ఇవ్వదలుచుకోలేదు.
ఆ!
ఖచ్చితంగా bjp వేస్తామన్న.
ఎందుకు bjp లో ఎవరున్నారు?
ఉన్నాడు శ్రీశైలం కూడా అన్న.
ఆ!
ఆయన ఉన్నప్పుడు కొంచెం బెనిఫిట్ ఉంటుండే అన్న.
ఆ!
ఇంటింటికి రావడం, సమస్యలు తెలుసుకోవడం. నేను ఉన్నప్పుడు రెండు సార్లు వచ్చిండు. ఏంటంటే అప్పుడు వేయలేదు, అది మా మిస్టేక్ అనుకో. ఒకసారి కోల్పోయాను, రెండోసారి కోల్పోదలుచుకోలేదు ఇక.
ఆ!
అందుకే ఈసారి bjp కి వేయాలనుకుంటున్నాం ఓటు కూడా.
ఓకే.
ఏంటి అన్న
అంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏమైనా చేశారా? ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు కదా, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నారు.
అవును, పర్లేదన్న.
అప్పుడు ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఇంటింటికి రావడం, సమస్యలు తెలుసుకోవడం, ఇదమ్మా ఇట్లా ఉండడం అని చెప్పేసి చేయడం జరిగింది.
ఆ. ఆ.
ఈయన మాత్రం ఒక్కసారి ఎలక్షన్ టైంకి వస్తాడు, ఇటు గల్లీలోకి కూడా రాడు, స్ట్రైట్గా వెళ్ళిపోతాడు. ఆ మంత్రి సత్యనారాయణ కలుస్తాడు, అటు నుంచి అటు అలా వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ వరకు గల్లీలోకి వచ్చి ఏంది సమస్యలు, ఎట్లుంది పరిపాలన, ఎట్లుంది, ఏంది ఈ రోడ్లు ఎట్లున్నాయి అనేది ఏమి ఉండదు. ఇక ఇటు సైడ్ డెవలప్ అన్నట్టు ఇక దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది ఆ ముక్క పోయి.
ఆ.
రెండు సార్లు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది, వెయ్యండి వెయ్యండి అని. ఏం మారలే అన్న.
ఉమ్.
అందుకే ఈసారి bjp కి వేద్దాం అనుకుంటున్నాం ఓటు కూడా.
ఓకే.